ఎంఎం కీరవాణి కొడుకు సింహ కోడూరి పెళ్లి హడావిడి చూసేశాం కదా. ఆ పెళ్లిలో రాజమౌళి డాన్స్ చూసిన ప్రతి ఒక్కరూ షాక్. అమ్మో రాజమౌళి ఎంత బాగా డాన్స్ చేస్తున్నాడు అని అనుకున్నారు. చాలా రోజుల వరకు ఆ రీల్స్ ఇన్స్టా ఇంకా యూట్యూబ్లలో ట్రెండ్ అయ్యాయి కూడా. ఇక ఇప్పుడు న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో మహేష్ బాబుతో తను చేయబోయే కొత్త సినిమా లాంచ్ చేస్తారని తెలుసు కదా. ఇంకేంటి, మన ఎదురు చూపులు ఫలించాయి. ఎందుకు అంటే ఆ సినిమా రేపే లాంచ్ అవుతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. అసలే ఫారెస్ట్ అడ్వెంచర్, మళ్ళీ దాంట్లో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ అంట. ఇంకేం కావాలి ఆడియన్స్ కి? లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వస్తే రేపు జనవరి 2న అధికారికంగా పూజ కార్యక్రమాలతో ఈ సినిమా ప్రారంభం కానుంది. Mahesh babu ఎలాగూ సాధారణంగా ఇలాంటి లాంచ్ వేడుకలకు దూరంగా ఉంటాడు కాబట్టి రేపు పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. ఆయన వస్తారా లేకపోతే దర్శకుడిగా రాజమౌళి ఇంకా నిర్మాతలు సినిమాని లాంచ్ చేసేస్తారో చూడాలి మరి. ఇప్పటికే మహేష్ బాబుని మనం గుబురు గడ్డం, బాబ్ హెయిర్ కట్ తో చూసేసాం కదా, భలే ఉన్నాడే అనుకున్నాం కదా. ఇక మళ్ళీ లాంచ్ ఈవెంట్ కి హాజరైతే ఆయన లుక్ వైరల్ అవ్వడం ఖాయం. లాంచ్ అయితే రేపు అవుతుంది, కానీ సినిమా సెట్స్ మీదకి వెళ్ళడానికి ఇంకొంచెం టైం ఉంది అంటున్నారు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న టీమ్ అవి కంప్లీట్ అవ్వగానే సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది అంటున్నారు. ఇక ఎలాగో రాజమౌళి సినిమా అంటే మినిమం 3 ఏళ్ళు వేసుకోవాల్సిందే కాబట్టి రిలీజ్ డేట్ గురించి ఇప్పుడే ఏమీ మాట్లాడలేం. ఇక సినిమా కాస్ట్ అండ్ క్రూ గురించి రేపేమన్నా అనౌన్స్ చేస్తారో లేదో కూడా చూడాలండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.